Happy Deepavali to all. కొంచెం వీడియో పెట్టడం లేట్ అయింది. అందరూ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. మాకు బ్రిక్స్ఫీల్డ్లో దీపావళి ముందు రోజే దీపావళి స్టార్ట్ అయిపోయింది. చూసారుగా బాంబులు ఏ రకంగా పేలుస్తున్నారో. యాక్చువల్గా మాకు ఇక్కడ బ్రిక్స్ఫీల్డ్లో నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశారనమాట. అసలు ఫుల్ రచ్చ రచ్చ ఉంది ఇక్కడ. దీపావళి బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. నాకైతే న్యూ ఇయర్ చూసినట్టే ఉంది. ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ వరకు టైం పెట్టుకుని అందరూ ఓ చోట గ్యాదర్ అయ్యి ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశారు బాంబులు బ్లాస్ట్ చేయటము. ఇంకా అసలు ట్వెల్వ్ నుంచి నైట్ అంతా మార్నింగ్ ఫోర్ ఫైవ్ వరకు బ్లాస్ట్ చేస్తానే ఉన్నారు. అంత హడావిడిగా ఉంది. బ్రిక్స్ఫీల్డ్ అనేది లిటిల్ ఇండియా అంటారు. So most happening place in Malaysia. మన తెలుగు వాళ్ళు, తమిళ్ వాళ్ళు, ఇండియన్స్ అందరూ ఇక్కడే ఉంటారనమాట. ఇంకా అలా జరిగింది. నైట్ అలా కంప్లీట్ అయిపోయినాక మార్నింగే లేచి మళ్ళీ మంచిగా పూజ చేసుకొని ఆ, ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాము. ఫెస్టివల్ అంటేనే మనకి ముందు గుర్తొచ్చేది స్వీట్స్ ఇవన్నీ. ఇక దీపావళి అంటేనే స్వీట్స్ అనమాట. స్వీట్స్, గులాబ్ జామ్ చేశాను. ఇంక ఈవినింగ్ వచ్చేసి అందరం ఇట్లాగా ఒక చోట గ్యాదర్ అయ్యి ఒక ప్లేస్లో అందరం ఒక చోట బాంబులు కాల్చుకుంటారనమాట. సో ఇది వచ్చేసి మా నాన్నగారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ ఏంటంటే ఇండియన్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. సో మేము కూడా అక్కడికే వెళ్ళాము. అందరూ ఇక్కడ ఈ- ఇక్కడ రెసిడెన్స్ లోంచి బయటకు వచ్చేసి ఒక ప్లేస్ ఇస్తారు మనకి. సో అందరూ అక్కడికే వచ్చి కాల్చుకోవాలి కంపల్సరీగా బాంబులు, ఇంకా ఎక్కడా కాల్చకూడదు అనమాట. ఇది ఏంటంటే మనకి పర్మిటెడ్ ఏరియా అనమాట. ఇక్కడ ఈ ప్లేస్ లో మాత్రమే కాల్చుకోవాలి. అసలు ఇక్కడ కూడా ఇక్కడికి వస్తే ఇంకా మన ఇండియా మొత్తం ఇక్కడే ఉన్నట్టు అనిపించింది. దీపావళి మొత్తం ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అసలు ఇక్కడ సెలబ్రేట్ చేసినంత మన ఇండియాలో కూడా చేసుకోరు, అంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అలా ఫైనల్ గా మొత్తం బాగా సెలబ్రేట్ చేసుకొని మేము కూడా కొన్ని బాంబులు కాల్చుకొని ఇంకా కంప్లీట్ గా అందరం వచ్చి ఒక చోట డిన్నర్ చేసామన్నమాట. ఫెస్టివల్ అంటేనే అందరం కలిసి తినటం కదా. సో అలా డిన్నర్ని కంప్లీట్ చేసుకొని దీపావళిని ఇంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాం మేము. మీరు ఇండియాలో ది- దివాళీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి. And keep supporting. Thank you and stay tune for more videos.